రాయలసీమ హక్కుల ఐక్య వేదిక, రాయలసీమ ఉత్తరాంధ్ర హక్కుల ఐక్య వేదిక ఆవిర్భవించటం జరిగింది. మా డిమాండ్స్ ముఖ్యంగా ఏమంటే, ప్రభుత్వం నిర్ణయించిన కార్యక్రమాలు, ప్రభుత్వం ఒప్పుకున్న కార్యక్రమాలు ఇంప్లిమెంట్ చేయండి. మా కొత్త డిమాండ్స్ పెద్దగా లేవు మావి. మీరేం చెప్పారో అవే అమలు చేయండి అనేది మా హక్కుల ఐక్య వేదిక పోరాటం. అలాగే ఆల్రెడీ మంది తెలుగు మాట్లాడే వాళ్ళ రాష్ట్రం ముక్కలైంది. మరీ ముక్కలు కాకుండా ఉండే విధానంలో పోండి. ఒకే ప్రాంతంలో ఒకే పట్టణం చుట్టూ కేంద్రీకృతమై డెవలప్మెంట్ అంతా అక్కడే చేస్తే, హైదరాబాద్లో డెవలప్మెంట్ అంతా ఎలా చేశారో అలా చేసి హైదరాబాదు డెవలప్మెంట్ అయిపోయేది పూర్తిగా. తెలంగాణ వాళ్ళు హైదరాబాదు సంపాదన అంతా మా హక్కు అని చెప్పి మమ్మల్ని తరిమివేయటం జరిగింది. హిస్టరీ రిపీట్ కాకుండా విజయవాడ కేంద్రంగా అదే కేంద్రీకృతం చేసి మొత్తం డెవలప్మెంట్ అంతా అక్కడ చేస్తే, మరి ఉత్తరాంధ్ర రాయలసీమ ప్రాంతాల్ని 20 సంవత్సరాల తర్వాత కృష్ణా జిల్లా వాళ్ళు, కోస్టల్ ప్రాంతం వాళ్ళు, మీ రెండు ప్రాంతాలు బికారిగా ఉన్నాయి, మీరు పోండి మాతో ఉండొద్దండి అని హైదరాబాద్లో ఎలా జరిగిందో అలాంటి ప్రక్రియ మళ్ళీ జరగబోయేదానికి అవకాశం ఉంది.